Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. చాలా రోజుల తర్వాత యాక్చువల్గా బీరకాయ పచ్చడి అనేది చాలా మంది ఇష్టపడతారనమాట. చాలా మంచిది, ఫైబర్ కూడా. మా ఇంట్లో బీరకాయలు తెస్తే మ్యాక్సిమం పచ్చడే చేస్తాము, పప్పు అనేది తక్కువ అనమాట. పప్పు కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే మ్యాక్సిమం అయితే పప్పు చేయము, పచ్చడి చేస్తాము. సో ఇప్పుడు వచ్చేసి టమాటాలు ఒక 5 పెద్దవి, బీరకాయలు 3, ఒక చిన్నుల్లిపాయి, కావాల్సినన్ని పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఇవన్నీ మంచిగా కట్ చేసి ముక్కలు ఆయిల్లో మగ్గించి మనం మిక్స్ పట్టేసి దాన్ని పోపేస్తాము. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెడతారండి. ఉడకబెట్టేసి మంచిగా రోట్లో వేసి అంటే మంచిగా నూరుతారనమాట. కానీ మనకి ఇక్కడ అవైలబుల్ ఏం లేవు కాబట్టి నూరడానికి రోళ్ళు అవి, సో మిక్సీలో వేయాల్సిందే. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. కాకపోతే నేను ఇప్పుడు వచ్చేసి కొంచెం పల్లీలు వేస్తున్నాను అనమాట. పల్లీలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో పల్లీలు లేకుండా చేయొచ్చు, పల్లీలు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. సో అందుకోసం పల్లీలు అయితే కొంచెం వేయించుకొని ఇందులో మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం నువ్వులు కూడా వేస్తారు కొంతమంది. సో ఎవరిష్టం వాళ్ళది. సో నేనైతే పల్లీలు కొంచెం యాడ్ చేస్తున్నా. సూపర్ ఉంటుందండి పచ్చడి అయితే. మా పిల్లలకి చాలా ఇష్టం, దోశలకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు రెడీ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత రొటీన్ వ్లాగ్స్ అనమాట. యాక్చువల్గా కేరళ వెళ్ళాము కదా, ఆ కేరళ సంబంధించిన వీడియోసే అన్ని డైలీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అవి ఎక్కువ మేము విజిట్ చేసిన అన్ని ప్లేసెస్ మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో అవన్నీ డైలీ పోస్ట్ చేస్తున్నాను. సో అవి ఇంకా ఎండ్ అయిపోయాయి, ఓన్లీ ఒక్కటే ఉంది. సో ఇప్పుడు మీకు ఖచ్చితంగా ఇంకా రొటీన్ వ్లాగ్స్ చేయాలి, డైలీ రొటీన్ వ్లాగ్స్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. సో అందుకోసమే ఈరోజు ఫస్ట్ నా రొటీన్ లాగు దీంతో స్టార్ట్ చేస్తున్నాను. సో మా మ్యాగీ గాడి కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను అనమాట. యాక్చువల్గా దానికి డైలీ మామూలుగా మేము కర్డే పెడతామండి. సో కర్డ్తో పాటు ఎగ్స్ కూడా ఉడకబెడతాము. దానికి కూడా ఎగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. పాపం బయట పడుకోని ఉందండి. మా పిల్లలు స్కూల్కి వెళ్తే చాలు ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది బయట పడుకొని. సో దానికి కూడా లంచ్ టైం అయిందనమాట. సో అందుకోసమే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేస్తాను నేను, ఎందుకంటే పచ్చడికి మంచిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగా మగ్గిపోయి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసమని నేను దీంతో 3 స్పూన్లు అయితే వేస్తున్నాను. తర్వాత మనము పోపు వేసుకోవచ్చు, లేకపోతే మనం ఇంత ఆయిల్ వేసాం కాబట్టి ఇప్పుడు పోపు కూడా అవసరం లేదండి. అప్పుడే పచ్చడి పెట్టేశాను. మా మ్యాగీ గాడికి ఎగ్స్ అయితే ఉడికిపోతున్నాయి. ఇంకా మనం జస్ట్ ఇప్పుడు ఏం చేయాలి, పల్లీలు వేయించుకోవడమే. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొన్ని టేస్ట్ కోసం.
సో చూసారా, ఒక గుప్పెడు వేసి కొన్ని వేసాను అంతే. సో ఇవి సో పల్లీలు కూడా వేగిపోయాయి మంచిగా. చూసారా, ఇది కూడా మగ్గిపోయింది మంచిగా. ఇంకొక 5 minutes ఉంటే ఆపేయడమే. ఆల్మోస్ట్ అయితే మంచిగా ఆయిల్లో మగ్గిపోయిందండి. సో పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పోపు వేసేస్తున్నాను. సో దాంతోపాటు ఇది ఇంగువ కూడా వేస్తే సూపర్ ఉంటుందండి. సో యాక్చువల్గా పోపు వేసుకున్న ఒకటే, వేసుకోకపోయినా ఒకటే, ఆయిల్తో మగ్గబెట్టాం కాబట్టి. కాకపోతే వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందని చెప్పి పోపు అయితే వేస్తున్నాను అనమాట. సో పోపు అయితే వేసేసాను. ఇక్కడ అసలు ఇంగు వేసేస్తే ఉంటుందండి, సూపర్ స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా దాంతోపాటు కొంచెం కరివేపాకు, అదిరిపోవాలి పచ్చడి ఈరోజు మా పిల్లలకైతే. ఇంకా రాగానే ట్యూషన్ స్కూల్ నుంచి వస్తారు కదా, పాపం ఆకలేస్తుంటుంది. ఇలా ఏదైనా పచ్చడి చేశాను అనుకోండి, కొంచెం అన్నం ఉందనుకోండి కలుపుకొని తినేస్తారు. సో అంత ఇష్టం అన్నమాట మా పిల్లలకి పచ్చడి అంటే. అది కూడా రోటి పచ్చడి అంటే ఇంకా చాలా ఇష్టం అన్నమాట. చూసారా, ఇంగు వేసాను, సూపర్ స్మెల్ వస్తుంది. సో ఫైనల్గా కరివేపాకు. బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి, స్పైసీ స్పైసీగా. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దామా మరి. ఫస్ట్ నేనే తినేస్తున్నాను మా పిల్లలు రాకముందే. సో టేస్ట్ చేసి మీకు కూడా చూపిస్తే ఎలా ఉందని. సో బీరకాయ పచ్చడితో అన్నం రెడీ. సో ఇప్పుడు ఎలా ఉందని చెప్పి మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. నాకైతే ఇందనక టేస్ట్ చేస్తే సూపర్ అనిపించింది. సో ఇప్పుడు తిని మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటని. యాక్చువల్గా చాలామంది లైట్గా కలుపుతారు, నేనైతే కొంచెం థిక్గానే కలుపుతాను అనమాట. నాకు అలా కర్రీస్ అయినా సరే పప్పు అయినా సరే కొంచెం థిక్గా కలుపుకోవడమే ఇష్టం అనమాట. రైస్ తక్కువ, కర్రీస్ ఎక్కువ తింటాను. ఆ టేస్ట్ చేద్దామా మరి. పచ్చడి పచ్చడే అండి, దీని ముందు ఏది పనికిరాదు. స్పైసీగా మంచిగా మనం పల్లీలు వేసాం కదా, పల్లీలు ఫ్లేవర్ తగులుతూ సూపర్ ఉంది టేస్ట్. మా పిల్లలు లొట్టలు వేసుకుని తింటారు వస్తే. సో ఈరోజు మా స్పెషల్ అయితే బెండకాయ ఫ్రై, బీరకాయ పచ్చడి.
మ్యాగీ వచ్చిందా? మ్యాగీ మ్యాగీ వచ్చారా? భవ్య వాళ్ళు, భవ్య ఏది? భవ్య జాను వాళ్ళు వచ్చారా? వచ్చారా?
మాగమ్మ వచ్చింది భవ్య. ఏమి రాలేవా జాను? బ్యాగ్ ఏది?
బ్యాగ్ కింద పెట్టినా.
ఎక్కడి కింద?
ఇక్కడ. నాకు ఈరోజు అయితే తెలుగు టెస్ట్ అయింది, సైన్స్ టెస్ట్ అయింది, ఇంగ్లీష్ టెస్ట్ అయింది.
మూడు.
సైన్స్ ఈజీ ఉంటే తెలుగు కూడా మంచిగా రాసిన. అవి ఏమేమి వచ్చినాయి సార్? నీ పేరు ఏమైనా వచ్చింది, ఇంకా నానమ్మ పేరు ఉంటుంది వచ్చింది కమల, ఇంకా తాత పేరు వచ్చింది, తాత పేరు అది కదా శంకరం అది. దాని తర్వాత మీ కుటుంబంలో ఎవరెవరు ఉంటారని వచ్చింది. ఇంకా అది వచ్చింది ఫస్ట్ ఆ అమ్మ నాన్న అన్న చెల్లి అని అది వచ్చింది. ఇంకేమొచ్చింది? ఇంకా ఇంకా అంత వచ్చినట్టు ఇంకా పారాగ్రాఫ్ వచ్చింది.
బాగా రాసావా?
బాగా రాసిన. బనానా తింటా, బనానా.
బనానా తింటే ఎట్లా జాను?
ఏమని మ్యాగీ.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? హే, ఇప్పుడు మ్యాగీ అయింది. నేను పచ్చడి చేస్తా జాను, బీరకాయ పచ్చడి సూపర్ ఉంది పచ్చడి.
ఏం పచ్చడి?
చపాతి ఉంది మర్చిపోయా.
జామ్ పెట్టుకొని తింటా,
ఇగో పచ్చడి. భవ్య అయితే ఇంకా తినేస్తా చూడు.
చపాతీ జామ్ తింటా.
తింటావా మ్యాగీ? అక్క వచ్చేసిందా? అక్క వస్తే ఇంకో వెనకాల తిరుగుతుంటది. మ్యాగమ్మ వచ్చేసిందా? మ్యాగీ యాపిల్ కావాలా నీకు? మీ జానుకు తెస్తే ఈమెకు మ్యాగీకి నీకు కావాలా యాపిల్?
వద్దులే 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 వద్దులే.
కొంచెం కట్ చేసేద్దాం సగం. కావాలా? చూడు చూడు, కావాలా అంటే కావాలా? కావాలా నానా? కట్ చేస్తా. నీకు జామ్ కావాలా? ఈ అన్నం తినొచ్చు కదా కొంచెం, మార్నింగ్ కూడా తినలేదు. మార్నింగ్ చపాతీ, ఇప్పుడు చపాతీ అయినా?
టేస్ట్ చేయొచ్చు రాత్రి.
ఆల్రెడీ తిన్నావు కదా మార్నింగ్ స్కూల్కి బాక్స్లో కూడా అదే పచ్చడి చేశానమ్మా, సూపర్ ఉంది.
టేస్ట్ చేస్తాలే, టేస్ట్ చేస్తా తర్వాత.
చాలా ఇంకొకటి కూడా పెట్టా.
చాలు చాలు చాలు, ఎక్కువ వద్దు.
భవ్యకు వచ్చేసి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, రోటి పచ్చడి. అందుకోసమే తనకి కొంచెం రైస్ పెట్టి పచ్చడి వేసి మనింది. సో తనేమో పచ్చడి తినేస్తుంది, పచ్చడి అన్నము కలుపుకొని తినేస్తుంది. జాను వచ్చేసి చపాతి తింటుంది అనమాట. సో అలా ఈవినింగ్ రాగానే వాళ్ళకి ఆకలేసేస్తుంది అనమాట. పాపం మార్నింగ్ ఎప్పుడో తింటారు కదా, సో అందుకోసం అని చెప్పి ఏదో ఒక స్నాక్స్ అయితే తినేస్తారు. ఈరోజు ఇంకా చట్నీ చేశానని చెప్పి మా భవ్య ఇష్టంగా అయితే అది కలుపుకొని తింటుందన్నమాట. మా చెల్లెకి కూడా టేస్ట్ చేసి చూపిస్తుంది ఎలా ఉంది తినని. వాళ్ళకి పచ్చడి బాగా నచ్చిందంట. కాకపోతే జాను కొంచెం కారం తక్కువే తింటుంది కాబట్టి తనకు కొంచెం కారం వేస్తుందని చెప్పి వాటర్ తాగుతుంది అనమాట. భవ్య అయితే నాలాగే బాగా స్పైసీగా ఇష్టం అనమాట తినడము. సో ఇంకా అలా ఈవినింగ్ వాళ్ళకి ఏదో ఒకటి అయితే కంపల్సరీ ఇంటికి రాగానే అరేంజ్ అయితే చేయాలన్నమాట, లేకపోతే ఆకలని ఏడ్చేస్తారు. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ తోమేసేయాలి. స్కూల్ నుంచి వచ్చారు కదా, అందుకోసమే వెయిట్ చేస్తున్నా అనమాట. స్కూల్ నుంచి వచ్చాక అన్నీ తోమేద్దాం ఒకేసారి అని చెప్పి, సో అందుకోసమే వెయిట్ చేస్తున్నా. వాళ్ళు తినేసిన తర్వాత మొత్తం కలిపి ఒకేసారి తోమేసేయాలి. చూసారా ఎన్ని ఉన్నాయో, అందుకోసమే వెయిట్ చేస్తున్నా, వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం తోమేద్దామని చెప్పి. సో ఇప్పుడు ఇవన్నీ తోమేసేయాలి. వచ్చేసి పనసకాయ తీసుకొస్తే మొన్న మా హస్బెండ్ లోపల అవి పనస విత్తనాలండి, ఇవి కూడా మనము కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడితే చాలా బాగుంటాయంట. సో ఎలాగూ ఉన్నాయి కదా ట్రై చేద్దాం ఎలా ఉంటాయని చెప్పి ఫస్ట్ టైం ఇలా వేస్తున్నాను. సో ట్రై చేద్దాము. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసి వాటర్ వేయడమే. మంచిగా ఉడికిన తర్వాత ఆ పొట్టు తీసేసి తినడమే అంట. సో బాగుంటుందని చెప్పారు, అందుకోసమే ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు వాటర్ కూడా కొంచెం జస్ట్, ఎక్కువ కూడా అవసరం లేదు వాటరు, జస్ట్ కొంచెం చాలు. ఇవి కుక్కర్లో పెట్టేసి మనం ఒక 3 విజిల్స్ వచ్చాక స్టాప్ చేసేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటాయండి. అయితే ఆ లోపు ఇంకా ఎలాగో ఇల్లు చిమ్మేద్దామని చెప్పేసి ఇల్లు చిమ్మేస్తున్నా అనమాట. ఇంక ఇల్లు చిమ్మేసి అంట్లు తోమేసా అనుకోండి, ఇంకా ఆ లోపు వాళ్ళకి ట్యూషన్ సార్ వచ్చేస్తాడు. 5:30కి వాళ్ళు రెడీగా ఉండాలన్నమాట, ట్యూషన్ సార్ వస్తారు. సో అందుకోసం వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఫ్రెష్ అప్ అయి కూర్చుంటారు ఇంకా. సో నేను ఆ లోపు ఇల్లు చిమ్మేసి ఇంకా అంట్లన్నీ తోమేసేసి నేను కూడా రెడీగా అన్నీ సర్దేసుకుంటా అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ తీసుకొచ్చే బాక్సులు, మార్నింగ్ వండిన అన్నీ మొత్తం కర్రీస్ కానివ్వండి, రైస్ అన్నీ ఉంటాయి కదా. సో అన్నీ కలిపి ఒకేసారి వాష్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ డబుల్ టైం ఎందుకని చెప్పి. సో అందుకోసమే వెయిట్ చేస్తూ ఉంటాను వాళ్ళు వచ్చాక అవి తోమేద్దామని చెప్పి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇన్ని అయితే అవుతాయండి, షింక్ అయితే నిండిపోతుంది. ఇంకా మొత్తం వాష్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. సో అవన్నీ కడిగేసుకొని ఇంకా మనం ఆయన వచ్చేలోపు, సార్ వచ్చేలోపు అంత రెడీగా నీట్గా పెట్టేసుకోవాలి ఇల్లు మనం. ఎందుకంటే మళ్ళీ అతను వచ్చినప్పుడు మనం తన ముందు వర్క్ చేసుకోవడం అనేది బాగోదు కదా. ఎలాగో 5 కల్లా మా ఇంట్లో అయితే పని అయిపోతుంది ఈవినింగు. మాకు డే బై డే వాటర్ వస్తాయన్నమాట నల్లా. సో ఇంకా నల్లా వచ్చిన రోజు చూడాలండి ఇంకా హడావుడి చాలా పని ఉంటుంది. ఈరోజు నల్లా రావట్లేదన్నమాట. సో అందుకోసం కొంచెం ఫ్రీగా ఉన్నాను. సో అలా ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం గ్యాస్ దగ్గర అంతా మొత్తం వాష్ చేసేసుకున్నాను. అవి మళ్ళీ చేసిన తర్వాత అవన్నీ సర్దేసేసుకొని ఇంకా మళ్ళీ వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు సార్ వచ్చాక మళ్ళీ సార్కి కాఫీ పెట్టించి మొత్తం మనమైతే ఇవి తోమేసినవన్నీ లోపల సెట్ చేసేసుకోవాలి అనుకుంటాం. కానీ రొటీన్గా ప్రతి ఒక్క లేడీస్కి ఇంట్లో ఏదో ఒక పని వస్తూనే ఉంటుందండి, ఖాళీ అనేది ఏమి ఉండదు. మహా అంటే మనం ఒక ఈవినింగ్ పూట ఒక 2 అవర్స్ ఖాళీగా ఉంటామేమో, కానీ ఎవ్రీ లేడీస్కి వర్క్ అనేది ఎండింగ్ అనేది ఉండదండి. పడుకునే వరకు ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది, చెయ్యాలే కానీ. సో అలా మొత్తం అయితే క్లీన్ చేసేసాను, అయిపోయింది. పడుకునేటప్పుడు కూడా ఈవినింగ్ మేము నైటే అంట్లు తోమేసి పడుకుంటామండి, మార్నింగ్ ఈజీగా ఉంటుంది వంట చేయడానికని. ఏమైంది మ్యాగీ? అమ్మో అంత బాగా నచ్చినాయి మా మ్యాగీకి ఇవి. ఏ చూపించాను, పనస పొట్టు గింజలు,
పనస గింజలు ఇది అన్ని తినేసింది,
పనస పండు గింజలు
అన్ని తినేసింది.
బాగున్నాయి మ్యాగీ, టేస్టీగా ఉన్నాయండి మా మ్యాగీ గాడికి. వేసే వరకు ఒప్పుకోవట్లేదు చూడు ఎట్లా అరుస్తుందో. మ్యాగీ వేయట్లేదు అక్క, జానమ్మ వేయట్లే,
దిగడం తొక్క తీస్తున్నా మళ్ళీ తొక్క రావట్లే, జారిపోతున్నాయి.
వెయ్యాలంట. వేయి జల్దీ, సస్తుంది. అయిపోయినాయి మ్యాగీ, ఇంకా లేవు. ఆ పనస విత్తనాలు ఉడకబెట్టాం కదండి, దానికి బాగా నచ్చాయి అనుకుంటా మొత్తం తినేసింది. మళ్ళీ చూడండి ఇంకా ఉన్నాయని చెప్పి వెనకాల వెళ్ళిపోతుంది మా జాను వెనక. సరే పాపం ఆకలేస్తుంది, మా ఆఫ్టర్నూన్ ఎప్పుడో 12 o'clock తినింది కదా అని చెప్పి మళ్ళీ మా జాను ఏంటంటే ఒక యాపిల్ తీసి కట్ చేసి వేస్తుంది అనమాట. ఆల్రెడీ మా ఆఫ్టర్నూను నేను అన్నం పెట్టేది 12 o'clockకే పెట్టేస్తాను. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వచ్చిన తర్వాత వీళ్ళు ఏదో ఒక స్నాక్స్ తింటారు కదా, పాపం దానికి కూడా ఆకలేస్తుంది. సో అందుకోసం అని చెప్పి మా జాను యాపిల్ కట్ చేసి ఇస్తుంది అనమాట. సో బాగా ఇష్టంగా తింటుందండి యాపిల్. చూసారా ఎట్లా కట్ చేసేస్తుంటే ఎదురు చూస్తుందో తినడానికి. అది కూడా సేమ్ చిన్నపిల్లలాగే అండి మాకైతే. అసలు అది లేకపోతే మేమైతే ఉండలేమన్నమాట. అంత అటాచ్మెంట్ వచ్చేసింది మా మ్యాగీ గాడు అంటే మాకు. ఒక చిన్న పిల్లలాగే చూసుకుంటాం మేము మా ఇంట్లో. మా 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 పిల్లలు ఎలాగో మా మ్యాగీ కూడా మాకు అంతే అనమాట. సో అలాగే మాతో కలిసిపోతుంది, మాతో అట్లాగే ఆటలాడుతుంది, చాలా ఎంజాయ్ చేస్తాం మా మ్యాగీతో మేమైతే. సో అది ఒక్కొక్క 10 నిమిషాలు పైకి వెళ్తే మేము అసలు ఎక్కడికి వెళ్ళిపోయిందా అని అంత ఎదురు చూస్తుంటాం మా మ్యాగీ గడి కోసం, అంత అటాచ్మెంట్ మాకు. మగమ్మ నీ బెల్ట్ ఏది? నీ బెల్ట్ ఏది?
పట్టుకో, నేను ఆ బెల్ట్ తీసుకుంటా, పట్టుకో పట్టుకో
బెల్ట్ తీసుకోవే, బెల్ట్ తీసుకో,
పట్టుకో,
పట్టుకో బెల్ట్.
తీసుకోండి సరే, తీసుకోండి, వద్దులేదా వద్దులే వద్దులేదా.
నీ బెల్ట్ ఎవరికి ఇయ్యవా?
ఎవరు వచ్చారు మ్యాగీ? చూడుపో, ఎవరు వచ్చారు? మగమ్మ ఎవరు రాలే? నానేడి మ్యాగమ్మ, నానేడి? ఆట చూడు, ఆ బెల్ట్తో చూడు ఆట. దానికి ఎంత ఇష్టం ఆ బెల్ట్తో పరిగెత్తడం. సిట్ నాన్న, సిట్. Very good.
వచ్చేసి డిన్నర్కి ఇంకా ఏం చేయాలా అని చెప్పేసి ఇంకా దోశ పిండి ఉంటే దోశలు అయితే వేస్తున్నా అనమాట. మార్నింగ్ నేను చెప్పాను కదండి, బీరకాయ పచ్చడి దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది అని చెప్పి. సో ఇప్పుడు ఎలాగో పచ్చడి ఉంది కదా అని చెప్పి ఇంకా దోశలు అయితే వేస్తున్నా అనమాట. సో తలా రెండో మూడో అందరం కలిసి తినేసి ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తామన్నమాట. మా మ్యాగీకి ఆల్రెడీ మార్నింగ్ది రైస్ ఉంది, ఇంకా దానికి ఒక ఎగ్ కూడా ఉంది. సో అది పెట్టేస్తే మా మ్యాగీ గాడిది కూడా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా దోశలు అందరికీ వేసేస్తున్నాను, తినేస్తున్నారు. 9 లోపు మాకు డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇలా డైలీ రొటీన్ అయితే మా ఇంట్లో ఉంటుందండి. సో మీకు నేను ఇప్పటి నుంచి ఎవ్రీడే మీకు మా ఇంట్లో డైలీ రొటీన్స్ అయితే వీడియో పెట్టాలనుకుంటున్నాను. సో మీకు డైలీ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో, డిఫరెంట్ డిఫరెంట్ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తానన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటాయి మీకు డైలీ వ్లాగ్స్ అనేది. మా మ్యాగీ గడి అల్లరి కానివ్వండి, మా రొటీన్ మా పిల్లలతోటి కానివ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. యాక్చువల్గా మా జానుకి ఈ మధ్య కొంచెము ఆయాసంలాగా అనిపిస్తే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మెడిసిన్ ఇచ్చారు, డైలీ నెబులైజేషన్ పెట్టమన్నారనమాట. అందుకే నెబులైజేషన్ పెడుతున్నాను. సో ఇంక అందరు తినేస్తారు, ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట. దోశల్లోకి అయితే పచ్చడి సూపర్ ఉందండి, చాలా బాగుంది. నాకు అంతేనండి, ఇంకా పచ్చడి ఉంటే చాలు. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.